నీవు వెడలుమా. ఓ లీలారెడ్డి బావగారు,
ఏమి బావగారు?
లీలారెడ్డి ఇప్పటి నుంచి బైరపు కొండలకు నీవు వెడుమా, నీవు వెడలుమా.
ఏమి బావా?
ఓ లీలారెడ్డి,
ఏమి బావగారు?
అచటనున్న పొలములన్నీ సాగు చేసి పోమా,
రైట్.
నీవు వెడలుమా.
తీసుకోపోరే. చల్లగా ఉన్నాయా? చల్లగా ఉన్నాయా? కొన్ని కొన్ని
తాగు. మళ్ళా మళ్ళా దొరుకుతా దొరుకుతా సలాడి పొడ నిండా తాగి.
మళ్ళీ మళ్ళీ తీసుకోపోరే.
అదే కొనవుతుంది పొడ నిండా తాగి.
ఓ లీలారెడ్డి,
ఏమి బావగారు?
ఓ లీలారెడ్డి,
ఏమి బావగారు?
ఇక నుంచి నీవు మనకు ఉండబడే బైరపు కొండలు సాగు చేసి విత్తనములు వేయము. నువ్వు ఇప్పటి నుంచి ఆ రేగళ్ళు వెళ్ళవద్దు, వద్దు
ఏమి బావగారు అట్లు మాట్లాడుతున్నారు?
వద్దు, నువ్వు రేగలకు వద్దు.
ఓ బావగారు, ఓ బావగారు,
ఏమి లీలారెడ్డి?
బావగారు తప్పేమి చేసి తిని? ఓ బావగారు, బావగారు తప్పేమి చేసి తిని బైరంపు కొండలకు ఎందుకు ఎగవలెను?
ఏమి లీలారెడ్డి?
ఓ బావగారు, రెండు ఎద్దుల నాకు ఇవ్వండోయ్యా.
ఏమి లీలారెడ్డి?
ఓ బావగారు గాసాగాండ్లను ఇవ్వండయ్యా.
సిలువ వచ్చిందిరా లోపల, లేడీ సిలువ పట్టింది. నాలుగైదు పీకలు సిలువ వచ్చినాయి.
ఓ బావగారు,
ఏమి లీలారెడ్డి?
ఓ బావగారు, రెండు ఎద్దుల నువ్వయ్యా, ఓ బావగారు వ్యవసాయము చేతో. ఓ బావగారు, ఇక నేను తప్పేమి చేస్తున్నాను ఆ భైరపు కొండలకు ఏగుటకు?
ఏమి లీలారెడ్డి గారు?
ఓ బావగారు, కొండలెల్లను తుల్లి విత్తనాములు వేతో, కొండలెల్లను దుల్లి విత్తనాములు వేతో, కరను శ్రీ కురుమూర్తి నాముని మది నందే.
ఏమి ఏమి లీలారెడ్డి?
ఓ బావగారు, మీరు చెప్పినట్లు పోయి వచ్చేదానో. ఓ బావగారు,
ఏమి లీలారెడ్డి?
మీరు చెప్పిన ప్రకారమే అలాగే పోయేదను. గాసగండ్లను రెండు ఎద్దులను ఇవ్వండి. నేను ఇప్పుడు పోయి ఆ భైరపు కొండలు సాగు చేసి విత్తనములు వేయవాడను.
ఓ లీలారెడ్డి,
ఏమి బావా?
ముందుగా నువ్వు వెళ్ళి నీవు కట్టకంపయు కొటుమా, నీవు వెడలుమా. ఓ లీలారెడ్డి,
ఏమి బావా?
ముందుగా నువ్వు వెళ్ళి నీవు కట్టకంపయు కొటుమా, నీవు వెడలుమా. ఓ లీలారెడ్డి,
ఏమి బావగారు?
ఇంటి వాహనం చెప్పిన ప్రకారముగా
ఇంటనే ఉన్నాను బావగారు.
ముందుగాను కట్టె కంపై కొట్టి నీవు వెలుమా, నీవు వెడలుమా. ముందరెత్తుకో. ఏమన్నా గుడ్డలి? ఓ నీలారెడ్డి,
ఏమి బావగారు?
గాసగాళ్ళను ఇవ్వలేను, గొడ్డలొక్కటి విచ్చదాను పెడలుమా. నీవు వెడలుమా. ఓ నీలారెడ్డి,
ఏమి బావగారు?
ఓ నీలారెడ్డి,
ఏమి బావగారు?
నీవు నేను గాసగాలను ఇవ్వలేను, గొడ్డలి ఒక్కటి ఇచ్చినాను, ఇంకా వెళ్ళుము నువ్వు. ఆ బైరంపు కొండలు ఎల్లా సాగు చేసి కంప కట్టే కంప కొట్టి రాళ్ళు రప్పలు తీసి పొలము సాగు చేయము, ఇంకా వెళ్ళుము.
ఆహా సర్వేశ్వర, నాకు ఏ గతి సంభవించింది కదా.
ఇప్పుడే ముగ.
పోయేదా నేను బైరంపు కొండల కేగేదా నేను. ఆహా స్వామి నారాయణమూర్తి, నారాయణమూర్తి నిన్ను నోట స్వరించేదా. నారాయణమూర్తి నిన్ను నోట స్వరించేదా. గురుమూర్తి జుని దాసా చేసేదా దేవా. ఆహా ఇవే కదా బైరంపు కొండలు. ఆహా ఎంత భారముగా ఉన్నాయి కదా. ఆహా సర్వేశ్వరాయ నేను ఏమి చేయుదును?
అది కాదు ఇప్పేది, అది ఇప్పదు.
ఏమి చేయుదునో?
ఈ చెట్లను ఎట్లు కొట్టుదునో.
చెట్లు కొట్టేదను ఇప్పుడు నేను చెట్లు కొట్టేదను.
చెట్లు కొట్టియు నాకు చేతులు బొగ్గలు వచ్చే. చెట్లు బొగ్గలు చెట్లు కొట్టియు నాకు చేతులు బొగ్గలు వచ్చే. తల పెరుగు తంగెల్లో తల పెరిగి ఉన్నావే.
ఏమి చేయలేను.
ఏమి చేయుదునో ఈ చెట్లను ఎట్లు కొట్టుదునో. తల్లిదండ్రులారా పరలింటికి నన్ను పంపితీరమ్మా.
చిన్నతనము నుండి పెంచి పెద్దగా చేసి
చిన్నతనము నుండి పెంచి పెద్దగా చేసే. చిన్నతనము నుండి పెంచి పెద్దగా చేసే.
నా ఫోన్లో వస్తలేదు ఎందుకో చూడు,
పరుల ఇంటికి నన్ను పంపితివో తల్లే.
వస్తలేదు. మేము పాత్ర కట్టింది కూడా వస్తలేదు. నాకు ఎల్ల గుర్తు అదే. కొన్ని వస్తున్నాయి, కొన్ని వస్తున్నాయి. ఇప్పుడు అది ఇది కూడా వస్తలేదు.
ఓ సర్వేశ్వర, ఈ చెట్లను ఎట్లు కొట్టుదును? చెట్లు కొట్టి నా చేతులు బొగ్గలు వచ్చాను కదా, ఇక నేను దైవమా, ఇక ఏమి చేయుదును? ఓ తల్లిదండ్రులారా,
పరుల ఇంటికి స్థిరమ్మనన్ను.
అమ్మా తల్లిదండ్రులారా, తల్లిదండ్రులారా, ఇప్పుడు నన్ను పరుల పాలును చేస్తిరి గదవే.
కడుపులో ఆకలి లేక కళ్ళు తిరుగుతున్నాయి.
ఇది లేకున్నది దాంట్లో, ఇది లేకున్నది ఇప్పటి నుండి వస్తుంది.
కడుపుల ధరలేక కళ్ళు తిరుగుతూ
అప్పుడు మేము బ్రహ్మంగారు ఆడినా ఇది కూడా వస్తలేదండి.
ఇప్పుడు వస్తుంది, ఇప్పటి నుండి వస్తుంది.
నుండే
వస్తుంది.
దైవమా నాకింకా దిక్కెవ్వరున్నారు.
ఏమి చేదును ఈ చెట్లని ఎట్లా కొట్టు, ఏమి చేదును ఈ చెట్లని ఎట్లా కొట్టు.
ఏమి చేయుతునో ఈ చెట్లను ఎట్లు గొట్టుదునో.
కత్తి పట్టుకోలేని దెబ్బ కల పెరిగి
తల పెరుగు తంగెల్లో తల పెరిగి ఉన్నావే. కోరెంద పోదాలు ఉన్నావి. ఏమి
నారాయణుని నేను నారాయణ నేను నమస్కరించాను.
నారాయణ మూర్తి నిన్ను నోటా స్వరించేదా.
ఇప్పటిదా పాతదా బ్రహ్మంగారు ఆడదా? మొదటి నుంచి వస్తున్నాయా?
ఇది ఎట్లా ఉంటుందో
గంగాపూరి చూడా గణముగా గొలిచేదా.
అదే దాంట్లో రాకుండా ఏంది ఏమైంది అబ్బా అని
అది లేకున్నది పెట్టిన ఇప్పుడు వస్తుంది.
అట్లనా?
అన్నీ మీవే కదా.
అవును.
ఇవి నాటాడు
ఏమి చేయుదునో ఈ చెట్లను ఎట్లు గొట్టుదునో.
ఇప్పటి నుండి వస్తుంది.
ఆహా దైవమా, ఇక ఏమి చేయదును? ఈ చెట్లు కొట్టి చేతులు బొగ్గలు చేను, కడుపులా సరలేక కళ్ళు తిరుగుతుండేది కదా. పరాత్పర, నాకు దిక్కెవరున్నారు స్వామి? ఆహా శ్రీహరి, అన్నింటికి నీదే భారం తండ్రి. ఆహా సర్వేశ్వర.
అని శ్రీహరి పాదం కట్టేది
అప్పుడు నీలారెడ్డి.
ఇలా.